గత కొద్ది రోజులుగా చూస్తున్నాము, ఏదైతే భారత్ పాక్ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధం ఉందో, ఈ యుద్ధంలో భారత్ కేవలం ఏదైతే పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఉగ్రవాది ముఠ ఉందో వాళ్ళని టార్గెట్ చేసుకుంటూనే ఇప్పటి వరకు దాడులు జరిపింది. అయితే పాకిస్తాన్ మాత్రం వాళ్ళు ఎవరైతే భారత సివిలియన్స్ ఉన్నారో పౌరులు వాళ్ళని టార్గెట్ చేస్తూ దాడులు చేసింది. ఇప్పటి వరకు కూడా మనం చూసుకున్నట్లయితే ఏవో బార్డర్ ఏరియాస్ ఉన్నాయో జమ్మూ కాశ్మీర్ లాంటి ప్రాంతాలన్నీ కూడా ఇప్పటి వరకు డ్రోన్లు మోతతో మోత మోగిపోయిందని చెప్పుకోవచ్చు. అయితే ఏదైతే ఇరు దేశాలకి కూడా మధ్యవర్తం వహిస్తున్నటువంటి అమెరికాతో ప్రస్తుతం చర్చలు జరిపిన తర్వాత కాస్త కాల్పులకైతే విరమణ ఇచ్చినట్టుగా ఇప్పుడే అఫీషియల్గా అనౌన్స్ చేశారు. ట్రంప్ అయితే పోస్ట్ చేయడం జరిగింది, ఇక భారత్ పాకిస్తాన్ యుద్ధం ఆగిపోయినట్లుగాని. ఇది అందరికీ కూడా శుభసూచకం, సంతోషకరమైనటువంటి విషయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇరు దేశాల్లో కూడా యుద్ధం జరిగినప్పుడు ఆ నష్టం అనేటటువంటిది సమానంగా వాటిల్లేటటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి ఎవరు యుద్ధాన్ని వినాశనాన్ని కోరుకోరు. అయితే ప్రస్తుతం పాకిస్తాన్ ఏదైతే మేము ఆపుతాము ఈ కాల్పుల్ని అని చెప్పిన దాని మీద చాలా వరకు కూడా అసలు నమ్మొచ్చా నమ్మలేదని మాత్రం తెలియకుండా ఉంది. ఎందుకంటే ఎప్పుడు పాకిస్తాన్ ఇచ్చిన మాట మీద నిలబడదనే చెప్పుకోవచ్చు. అసలు యుద్ధానికి తెర లేపిందే పాకిస్తాన్ కాబట్టి వాళ్ళ తర్వాత ఎలా జరుగుతుందనేది తెలియదు. అయితే ప్రస్తుతానికి విరమించినా సరే మళ్ళీ పాకిస్తాన్ తోకజాడిస్తే ఖచ్చితంగా భారత్లో ఉండేటటువంటి ప్రతి ఒక్క సివిలియన్ నుంచి అటు ఆర్మీ వరకు ప్రతి ఒక్కరు కూడా మేము సిద్ధంగా ఉంటామని చెప్తున్నారు. అయితే ప్రస్తుతం మనతో పాటు కొంతమంది రిటైర్డ్ ఆర్మీ ఎంప్లాయీస్ ఉన్నారు. సార్, ఇప్పటి వరకు కూడా గత 4 రోజులుగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా నైట్ టైము ఏదైతే సివిలియన్స్ శిబిరాలని టార్గెట్ చేసుకుంటూ పాక్ ఎక్కువగా మన మీద డ్రోన్లను ప్రయోగిస్తూ వచ్చింది. అయితే భారత్ దాన్ని సక్సెస్ఫుల్గా తిప్పికొట్టిందని చెప్పుకోవచ్చు. కానీ ప్రస్తుతానికి ఈ కాల్పులన్నీ కూడా విరమణ ఇస్తాయి అని చెప్పి ఇప్పుడు అఫీషియల్గా కూడా రావడం జరిగింది. సో ఎలా చూడొచ్చు అంటారు దీన్ని?
కాల్పుల విరమణ అనేది చాలా మంచి నిర్ణయం, శుభసూచకం కూడా. లేకపోతే పాకిస్తాన్ నక్కబుద్ధి చూపిస్తుంది. ఇది ఇంతకు ముందర కూడా చాలాసార్లు ఇలా విరమణ ఒప్పందాలు చాలా టైమ్స్ చేశారు. కానీ ప్రతిసారి ఉగ్రమూకలు మన దేశం మీద పడి కాల్పుల విరమణ చేస్తూనే ఉన్నాయి. దీన్ని మోడీ గారు కూడా ఖండిస్తూ దీనికి సరైన చర్య తీసుకోవాలని మాజీ సైనికుల తరపున, మా శ్రీకాకుళం జేఏసీ తరపున మోడీ గారికి ఈ మీడియా తరపున రిక్వెస్ట్ చేసుకుంటున్నాం.
Right sir. Sir మీరు చెప్పండి, ఇక్కడ చూసుకున్నట్లయితే ఏదైతే సివిలియన్స్ మీద ఇంతవరకు వాళ్ళు కాల్పులు జరిపారో అయితే దానికి ప్రతీకగా మనం పాకిస్తాన్కి సంబంధించిన ఏ సివిలియన్స్ని టార్గెట్ చేయలేదు మన ఇండియా. కేవలం ఏదైతే ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళనే టార్గెట్ చేసాం. అయితే ప్రస్తుతం తీసుకున్న డిసిషన్ని మనం నమ్మొచ్చు?
ఈ విషయంలో మేమైతే నమ్మలేను. ఎందుకంటే పాకిస్తాన్ ఎప్పుడు ముందు చెప్తుంది మేము విరమణకి రెడీ అంటారు. అదే రోజు నెక్స్ట్ రోజు నుండి మళ్ళీ అదే సేమ్ కాల్పులు చేయడం, టెర్రరిస్టులు ముందుకు ఫార్వర్డ్ చేయడం, రాత్రి సీజ్ ఫైర్ అంటారు, రాత్రి మీద టెర్రరిస్టులకు ముందు ఫార్వర్డ్ చేసి సివిలియన్ మీద బాగా అటాక్ చేయడం, తాకి మన దేశంలో సెక్యూరిజాన్ని మనకి నాశనం చేయడానికి, మన హిందుత్వాన్ని నాశనం చేయడానికి వాళ్ళు ముందు పాల్గొంటారు. వాళ్ళు యాక్చువల్లీ పాకిస్తాన్లో ఎడ్యుకేషన్ ఏంటి నేర్పుతుందంటే ఒక సెక్రిజంగా నేర్పుతుంది. వాళ్ళకి సరైన ఎడ్యుకేషన్ ఇవ్వడం లేదు. అక్కడ పాకిస్తాన్లో ఉన్న ఎవరైతే వ్యక్తులు వాళ్ళు ఏంటంటే వాళ్ళు యాక్చువల్లీ మంచి వాళ్ళే. ఈ మనకి సెక్యూరిటీగా టెర్రరిస్ట్గా తయారయ్యారే కొన్ని టెర్రరిస్ట్ ఉగ్ర మూటలు. వాళ్ళకి ఏంటంటే పాకిస్తాన్ నుండి ఎంత అమౌంట్ ఇప్పుడు లోన్లు తీసుకుంటుంది మీకు తెలుసు. ఈ మధ్యన మళ్ళీ నిన్న కూడా కొంత లోన్ తీసుకుంది. ఆ లోన్ తీసుకుని మొత్తం డబ్బులంతా ఉగ్రవాదులకి ఇచ్చి ఉగ్రవాదులకు పాలిస్తుంది తప్ప పాకిస్తాన్లో ఉన్న జనాలకి ఏమీ వాళ్ళు సహాయం పడడం లేదు. ఈ విషయము నరేంద్ర మోదీ గారికి తెలుసు, అందరికీ తెలుసు, మన ప్రజల ఇండియాలో భారతీయులందరికీ తెలుసు. ఈ విషయంలో నేనైతే నమ్మడానికైతే సఖ్యంగా లేదు. ఏమంటే నాకు 28 సంవత్సరాల సర్వీస్లో నేను బోల్డ్ చూశాను. ఇలాగే ముందు చెప్తారు ఒకటి, వెనక చేస్తారు నాకు తోక వంకర అన్నట్టు ఆ విధంగా
రైట్ సార్, గతంలో కూడా మనకి పాకిస్తాన్కి చాలా యుద్ధాలు జరిగాయని చెప్పుకోవచ్చు. అయితే అలాంటి సమయంలో కూడా ఏదో ఒక దేశం మధ్యవర్తిత్వం వహించడం, అయితే అక్కడికి ఆ యుద్ధాన్ని విరమించడం చూసాం. అయితే వీళ్ళు ఇప్పుడు ఆపుతామని మాట ఇచ్చినప్పటికీ మళ్ళీ ఏమైనా వాళ్ళు తొక్కుడ జాడించే డిసిషన్స్ తీసుకుంటారు అనుకోవచ్చా మనం?
అది 100% కరెక్ట్ చెప్పారు. యాక్చువల్లీ లేట్ అంటే ముందు విరమణ అని చెప్తారు, మధ్య వచ్చిన దేశాలు వాళ్ళు అంటారు విరమణ చెప్తారు. మళ్ళీ ఒక రోజు 2 రోజులు విరమణ చేస్తూ చిన్న చిన్న సీజ్ ఫైర్లు బోర్డర్లో చేయడం కూడా చేస్తుంటారు, సీజ్ ఫైర్లు ఉల్లంఘనగా.
సార్ మీరు చెప్పండి, ఇప్పటి వరకు కూడా ఏదైతే యుద్ధం జరుగుతుందో, అయితే యుద్ధ ఉద్రిక్తత ఎలా ఉంటుందో ముందు ముందు తెలియదు కాబట్టి ఇప్పటికే ఎవరైతే పౌరులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా గవర్నమెంట్ పిలుపునిచ్చింది. సో ఆర్మీ బేస్ మీద రావడానికి అని చెప్పి ఒకవైపు ప్రైవేట్గా కానీ లేదంటే గవర్నమెంట్ రిక్రూట్మెంట్స్ కూడా వేసింది. అయితే కొత్తగా వెళ్ళినటువంటి యువతని అసలు ఏ బేస్ మీద తీసుకుంటారు, ఎలాంటి ప్లేసెస్లో ఇప్పుడు మన బార్డర్స్లో రిక్రూట్ చేస్తారు?
ఈ విషయంలో మనకు కూడా ఇంతవరకు క్లారిటీ లేదు మేడం. ఎందుకంటే ఈ అగ్నివీర్ అని తీసుకున్నారు, వాళ్ళకు కూడా 6 months training ఇచ్చి, బేసిక్ ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి బార్డర్లో పంపించారు. వాళ్ళు ఏంటంటే ఈ బార్డర్ పంపించడం వల్ల వాళ్ళకి ఏంటంటే ఎక్స్పీరియన్స్ ఉండదు. వాళ్ళు ఏంటంటే పూర్తి స్థాయిలో వాళ్ళు ఈ యుద్ధంలో పాల్గొనడానికి సంసిద్ధంగా ఉండరు. దేనికైనా ఒక పూర్తి స్థాయి ఈ ట్రైనింగ్ అవసరం మేడం. అందుకు వీళ్ళందరిని తీసుకెళ్ళి మరి ఏ పరిస్థితిలో వాళ్ళని నిలబెడతారో, ఏ విధంగా వాళ్ళని డిప్లాయ్ చేస్తారో అని మరి గవర్నమెంట్ ఇష్టం. నరేంద్ర మోడీ గారు ఏంటంటే ఈ విషయంలో మంచి నిర్ణయం తీసుకొని ఈ
సార్ మాజీ సైనికులుగా చెప్పండి, చాలామంది మనకి మాజీ సైనికులు ఉన్నారు మీలాగానే. సో వాళ్ళందరూ కూడా ప్రస్తుతం యుద్ధానికి మళ్ళీ బార్డర్కి వెళ్ళాలి అంటే సిద్ధంగా ఉన్నారంటారా?
తప్పనిసరి మేడం. మేము ఇంతవరకు బార్డర్లో పనిచేసి వచ్చాము, మాకు ఎక్స్పీరియన్స్ ఉంది. ఇప్పుడు ఏంటంటే మన భారతదేశానికి వ్యతిరేకంగా ఈ ఉగ్రమూకలు దాడి చేసి చాలా నష్టపరుస్తుంది చాలాసార్లు. ఈ విషయంలో ఏంటంటే మేము తీవ్రంగా ఖండించవలసిన అవసరం ఉంది. ఈ భారతదేశంలో ఏంటంటే ఎటువంటి ప్రాబ్లం, ఎటువంటి సమస్య వచ్చినా మేము మాజీ సైనికులుగా మేము మా ప్రాణాలు అర్పించడానికి కూడా మేము మా కుటుంబ సభ్యులందరూ సిద్ధంగా ఉన్నామని చెప్పేసి ఈ విధంగా తెలియజేస్తున్నాం.
సార్ మీరు చెప్పండి, అసలు ప్రస్తుతం ఉండేటటువంటి పరిస్థితుల్ని ఏ విధంగా చూడాలి అంటారు? పాక్ భారత్ మధ్య యుద్ధం ప్రస్తుతానికి ఆగింది అని చెప్పుకోవచ్చా?
ఇది పాక్ భారత్ మధ్య యుద్ధం అనేది ఇది తాత్కాలికంగానే. ఎందుకనంటే ఇంతకుముందు పాకిస్తాన్ కూడా చాలాసార్లు ఇదే నా కుక్కతోక వంకర టైప్లో వాళ్ళు ఏంటంటే అలా నమ్మించి మోసం చేస్తున్నారు. కానీ ఈసారి మాత్రం ఇప్పుడే జరిగే ఈ పహల్గామ్ దాడిలో మోదీ గారు హమ్ కిసీ సే కమ్ నయ్యే మేరా పాస్ దమ్ హై అని చెప్పేసి మోదీ గారు సరైన సమాధానం పాకిస్తాన్కి ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇదే విషయం కానీ రిపీట్ జరిగిందంటే ఈసారి ప్రపంచ పటంలో పాకిస్తాన్ అనేది లేకుండా చేయడానికి భారత సైన్యంతో పాటు మాజీ సైనికులు కూడా సిద్ధంగా ఉన్నారు.
రైట్, ఇప్పుడు తీసుకున్న డిసిషన్ని ఎలా చూడాలి అంటారు? యుద్ధం స్టాప్ చేయడం మంచిదే అంటారు?
ప్రస్తుతానికంటే శాంతి భద్రతలను అనుసరించి దేశం మేలు కోసం అయితే ప్రపంచ దేశాలందరూ మనకిచ్చే సలహా బట్టి ప్రస్తుతానికి ఆగడం అనేది మంచిదని. కాకపోతే మళ్ళీ మన దేశం పైన దాడి చేశారంటే నేను ముందు చెప్పేటట్టు ప్రపంచ పటంలో నుంచి పాకిస్తాన్ పటం అనేది తీయడానికి రెడీగా మోదీ గారు ఉన్నారు. మోదీ గారితో భారతదేశ ప్రతి ఇంటి సభ్యులు కూడా సైనికుల్లా వెంట వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. Thank you.
Madam మీరు చెప్పండి, ఆపరేషన్ సింధూర్ అసలు మన భారత స్త్రీలను వాళ్ళు అంటే ఒక్క మాట మీరు వెళ్ళి మోడీకి చెప్పుకోండి అన్నందుకే ప్రస్తుతం ఆపరేషన్ సింధూర్ పేరుతో ఇదంతా కూడా చేస్తున్నామని చెప్పుకోవచ్చు. అంటే మన భారతీయ స్త్రీకి అంత గౌరవాన్ని మనం ఇస్తాం. అలాంటిది పాకిస్తానీయులు అసలు స్త్రీలను చాలా చులకనగా చూసి వాళ్ళ కళ్ళ ముందే వాళ్ళ భర్తలను చంపేయడం. సో మీరు ఒక ఆర్మీ జవాన్ భార్యగా ఏం చెప్తారు? బార్డర్కి వెళ్ళేటప్పుడే అసలు వాళ్ళకి ఎలాంటి ధైర్యాన్ని ఇచ్చి పంపిస్తారంటారు?
ఎప్పుడూ మేము భర్తలు వెళ్ళేటప్పుడు చాలా ఆలోచిస్తామన్నమాట, వాళ్ళు వెళ్ళే వాళ్ళు తిరిగి వస్తారా రారని. అలాంటిది అదంతా యుద్ధాలు అవన్నీ పక్కన పెడితే ఓన్లీ మతపరంగా వాళ్ళు అంటే భారత మహిళల్లో అంటే ఎంత పుణ్యస్త్రీతనానికి ఎంత ప్రాధాన్యత ఇస్తారో, అంటే భర్తకి ఎంత ఇది ఇస్తారో, అలాంటి ఒక మహిళ చిందూరం తొడాలనేసి వాళ్ళు అనుకోవడమే ప్రతి మహిళకు కోపం వచ్చిందనమాట. అది అందరము ఊహించి ఒక హిందువులుగా అందరూ కోపం వచ్చే టైంలోనే మన ఇండియాలో ఉండే ప్రతి మహిళ కూడా దీని మీద సిద్ధమయ్యింది. ఇలాంటిది మనం ఉపేక్షించకూడదు అనేసి ఈరోజు మనం మోదీ గారు అదే సింధూర్ పేరుతో యుద్ధం ప్రకటించి మన ఒక మహిళ చేతే స్టార్ట్ చేయడం, ప్రతి మహిళ ఈరోజు తలెత్తుకొని జీవించడానికి మన ఇండియాలో పుట్టే ప్రతి మహిళ అనుకుంటుంది, ఆహా ఇది కదా హిందుస్థాన్ అంటే, ఆ మహిళకి ఎంత గౌరవం ఉంటుంది కదా, ప్రతి ఒక్కరు ఊహించేటట్లు కాదు కదా పక్క దేశాలు అనుకుంటాయి హిందుస్థాన్ అంటే అంటే హిందువులంటే ఏంటి చులకన చేసే ప్రతి ఒక్కరికి ఈరోజు హిందుస్థాను, హిందూ మతము, ఇండియా అనే గొప్పతనం ప్రతి ఒక్కరికి తెలిసి వచ్చింది. ఇది ఇంకా ఈ రోజుతో ఆగిపోతే వేరే విషయం, ఇంకా కొనసాగుతుంది అంటే ఈరోజు శ్రీకాకుళంలో ప్రతి మాజీ సైనికుడు కూడా వెళ్ళడానికి సిద్ధం. నేను కూడా మా హస్బెండ్ పంపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఇది నిజంగా మోదీ గారికి
మేడం, మనం చూసుకున్నట్లయితే పెళ్ళైన 3 రోజులకు కూడా ఆర్మీ నుంచి పిలుపు వస్తే ఖచ్చితంగా వెళ్ళడానికి సైనికులు సిద్ధంగా ఉంటారు. అయితే అదే మనోధైర్యం వాళ్ళని కట్టుకున్న భార్యకు కూడా ఉండాలి అని చెప్పుకోవచ్చు. సో ఒక ఆర్మీ వాళ్ళని చేసుకుంటాము అన్నప్పుడే ఆ మనోధైర్యాన్ని మనలో నింపుకుంటామంటారు.
ఒక స్త్రీగా ఏం చెప్తారు?
అంటే ఒకప్పుడు మాకు తెలిసేది కాదు. అంటే మిలిటరీ అంటే ఎలా ఉంటుందో తెలిసేది కాదు. కానీ పెళ్ళయ్యాక ఆ యుద్ధము అంటే మాకు మా అత్తలు అలాంటి వాళ్ళు పట్టుకొని ఏడ్చేవారు, యుద్ధం జరుగుతుంది ఏమైపోతారు. ఇప్పుడంటే ఫోన్లు గట్రా ఉన్నాయి, వెంట వెంటనే తెలిసిపోతుంది. కానీ ఒకప్పుడు తెలిసేది కాదు అక్కడ ఏం జరుగుతుంది ఏటో. ఏదో అక్కడ అలా ఎక్కడో వచ్చే ఒక సమాచారం పట్టుకొని ఇంట్లో ప్రతి ఒక్కరు ఏడ్చుకుంటూ ఉండేవారు. మాకు తెలిసేది కాదు. తరువాత తెలిసి వచ్చేది ఏంటి తెలుసా, మా పిల్లల్ని పట్టుకొని ఒంటరిగా మేము జీవించడం. ప్రతి ఒక్కరి దగ్గర ఒక రకంగా సులకన కూడా అవుతుంటాం. మహిళ అంటే ఇండియన్ ఆర్మీ భార్య అంటప్పుడు వాళ్ళు ఉండరు కదా, వీళ్ళు ఒంటరిగా ఉంటారు కదా అని. కానీ అవన్నీ ఎదుర్కొంటూ మేము వచ్చాం. ఈరోజు మాకు యుద్ధం అనేది ఒక అంటే ప్రతి ఒక్కరికి ఎదిరించాలి అనేది మా పురుషుల్లో ఎలాగైతే ఉందో మహిళలు కూడా మాకు అదే అలవాటు పడిపోయింది. అందుకని ఈరోజు మేము ముందుకు వస్తున్నాం అనమాట. ఒకప్పుడు మాకు తెలిసేది కాదు యుద్ధాలంటే ఏంటో అనేది. ఈరోజు ప్రతి చిన్నపిల్లకు కూడా తెలిసి వచ్చిందనమాట. అందులో మీడియా మెయిన్, మీడియా కూడా మంచి పాత్ర వహిస్తుంది అనమాట. అంటే ఇండియా కోసం అందరూ మతాలకి కులాలకి అతీతంగా పనిచేయడం చాలా శుభసూచకం ఇది. అయితే ఈరోజు ఇంకొకటి ఏంటంటే మనం ఊహించేది, ఒక తల్లి కొడుకును పంపించడానికి ఎంత తహతహలాడుతుందో భర్త Army అంటే త్రిదళాల్లో ఏ ఒక్కటి అవనియండి, మన ఇండియాలో ఏ ఒక్క దీంట్లోనైనా యుద్ధ ప్రాతిపదిక వాళ్ళు వెళ్ళారు అంటే తిరిగి వస్తారనేది ఒకటి నమ్మకం.
Army.
రెండోది ఏంటంటే ఒకవేళ తిరిగి రాకపోయినా సరే వీరమరణం పొందాడంటే అది ఒక ఎంతో ప్రౌడ్గా ఫీల్ అవుతుంటాం అనమాట. ఎందుకంటే చావు అనేది ఎక్కడ తప్పదు, ఎన్నో రకాలుగా చచ్చిపోతారు, కానీ వాళ్ళకి ఎవరికి గుర్తింపు ఉండదు. మొన్ననే ఈ మధ్యన మనం ప్రతి సంవత్సరం కార్గిల్ దివాస్ అని జరుపుకుంటుంటాం. దాంట్లో నేను చెప్పేది ఏంటంటే చావు అనేది అందరిది ఒక చావు కాదు, కానీ యుద్ధం చేసి చనిపోయినాడు వీర సైనికుడిదే మంచి చావు అనమాట. అలాంటి దాంట్లో మేము ఎప్పుడు వెనకొడుకు వెయ్యం అది. కానీ మన ఇండియన్ ఆర్మీ ఏంటంటే యుద్ధం చేసి తిరిగి వచ్చే ధైర్యము, దమ్ము, సామర్థ్యత వాళ్ళు కలిగి ఉన్నారు కాబట్టి ప్రతి స్త్రీ కూడా దాన్ని చాలా గర్వంగా చెప్పుకుంటున్నాం అనమాట.
Right, thank you ma'am. So చూసారు కదా, ప్రస్తుతానికైతే యుద్ధం విరమించడం చాలా వరకు మంచిది అంటున్నారు. ఎందుకంటే దేశంలో శాంతి భద్రతల నేపథ్యంలో వీళ్ళు తీసుకున్న డిసిషన్ మేము ఆమోదిస్తాము అంటున్నారు. కానీ ఏదైనా సరే ఒకవేళ పాకిస్తాన్ తోక జాడించి మళ్ళీ యుద్ధానికి సిద్ధంగా ఉండి లేదా రాత్రి దొంగ దెబ్బ తీసే విధంగా ఉంటే ఖచ్చితంగా ఈసారి ప్రపంచ పటాన్ని నుంచి పాకిస్తానే కనిపించకుండా చేస్తామని చెప్పి మాజీ సైనికులు కూడా తెలియజేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ప్రస్తుతం తీసుకున్నటువంటి డిసిషన్స్ మీద ఒక భారతీయ పౌరులుగా మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో పోస్ట్ చేసేయండి. And keep watching our channel.
Bharat Mata key Jai! Bharat Mata key Jai!